ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పూర్తి స్థాయిలో చెల్లించాలని ఎంపీ ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో నారాయణగూడలో విద్యార్థులతో కలిసి చేపట్టిన రాస్తారోకో కార్యక్రమంలో ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. బకాయిలు ఎనిమిది వేల కోట్లు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కంటి తడుపుగా ఆరు వందల కోట్లు విడుదల చేస్తామని చెప్పడం సరికాదని ఆర్ కృష్ణయ్య అన్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కళాశాల యాజమాన్యాలు సమ్మెను విరమించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. బకాయిల కారణంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు ఉన్నత చదువుకు దూరం అవుతున్నారని అన్నారు. ప్రభుత్వం కూడా పెద్ద మనసు చేసుకుని పూర్తి స్థాయిలో బకాయిలు చెల్లించాలన్నారు.
ఆర్ కృష్ణ గారి నాయకత్వం. అరే విజువల్ రాలే. ఆర్ కృష్ణ గారి నాయకత్వం, టైగర్ are Krishna గారి నాయకత్వం. రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ వెంటనే రాష్ట్రం.
బకాయిలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ విద్యార్థుల పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు కొండవి ఎలకబట్టినట్టు ఎనిమిది వేల ఫీజుల బకాయి నుంచి ఆరు వందల కోట్లు ఇచ్చి దాటడానికి చూస్తుంది. మొత్తం ఎనిమిది వేల కోట్లు ఇచ్చే వరకు ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు, చీల్చి చెండాడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఎనిమిది వేల ఫీజులు ఇవ్వకపోతే కాలేజీ యజమాన్యాలు కాలేజీ యజమాన్యాలను భయపెట్టి ఉద్యమం విరమించారు. మేము ఆ ఉద్యమంను బంద్ను ఉపసంహరించుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మా పిల్లల చదువు తయారు బంద్ ఖరాబ్ అవుతుంది, అది ఓకే. కానీ బకాయిలు ఇచ్చే వరకు బీసీ, ఎస్సీ, ఎస్టీలతోటి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. పిల్లలందరికీ చెప్పిన పీస్ఫుల్ గా చేయండి, మీరు కలెక్టరేట్లని ముట్టడి చేయండి, ఎమ్మెల్యే ఆఫీసులను, మంత్రుల క్యాంప్ ఆఫీసులను దిగ్బంధం చేసి పగలగొట్టుడు పెట్టొద్దు. పిల్లలకు చాలా ఆవేశం ఉంది, చాలా జాగ్రత్త. మేము ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులను అన్ని ముట్టడిస్తాం, మంత్రుల ఇండర్ ముట్టడిస్తామంటే వద్దని చెప్పిన పీస్ఫుల్ గా చేయండి, కలెక్టర్ ఆఫీసులనే ముట్టడి చేయండి అని చెప్పి పిలిపించాము. ఎమ్మెల్యే ఆఫీసుల జోలికి, మంత్రుల క్యాంప్ ఆఫీసుల జోలికి పోవద్దని కూడా పిల్లల జరిగింది. అయితే ఇదే సమయం లోపల గ్రూప్ వన్ ఎగ్జామ్స్ లోపల అనేక అవకతవకలు జరిగాయి. జియో నెంబర్ ట్వంటీ నైన్ తెచ్చి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు రిజర్వేషన్ లేకుండా చేశారు. అదేవిధంగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ నేను ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నా. ఈ ఉద్యమం రోడ్ల మీదకి, తెలంగాణ ఉద్యమం ఎట్లయితే పిల్లలు విద్యార్థులు రోడ్ల మీద ఉద్యమాలు చేస్తున్నారో, ఈ రోజు చూడు, నువ్వు ఆరు వందల కోట్లు ఇస్తే కూడా ఈరోజు విద్యార్థులందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రస్తారోకాలు చేస్తున్నారు. ఇది ఇప్పటికే కాదు, దసరా కానీ మీ తడాకా చూపెడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏం కాలేజీలను విడిపించి భయపెట్టి ఉద్యమం మూసిందని చెప్పి ముచ్చట పడొద్దు. మళ్ళా చాలా మంది విద్యార్థులతోటి ఢిల్లీ కూడా పోయి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఆల్ ఇండియా లెవెల్ ఈ ప్రభుత్వం ఎట్లా దివాలా తీసింది, ఎందుకు పిల్లలు ఇస్తారు? కమిషన్లు ఇస్తేనే బిల్లులు పాస్ చేస్తున్నారు. కాంట్రాక్టర్ దగ్గర కమిషన్లు తీసుకొని బిల్లులు.